ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము సమూయేలు మొదటి గ్రంథము 13వ అధ్యాయము 11వ వచనము. సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దేవుడు సౌలును తన చిత్త ప్రకారము మొట్టమొదటి రాజుగా అభిషేకించెను. సౌలు తన తండ్రి ఆజ్ఞ ప్రకారము గాడిదలను వెతుకుటకు వెళ్ళాడే గాని దేవునికి తన పక్షముగా ప్రత్యేకమైన ఉద్దేశం ఉన్నట్లు ఆయనకు తెలియదు. నేటి దినాలలో యవ్వనస్తులు కూడా తమ పక్షముగా ఉన్న దేవుని యొక్క ఉద్దేశమును గ్రహించటలేదు. అయితే ఈ సమయంలో సౌలు గూర్చి మూడు విషయాలు మనము గమనిద్దాం. మొదటగా అభిషేకింపబడిన సౌలు. అభిషేకించబడుట ద్వారా క్రొత్త మనసు పొందిన సౌలుగా ఉన్నాడు. దైవాత్మ అభిషేకము పొంది ఉన్నాడు. అలాగుననే మనము కూడా దైవాత్మను కలిగి ఉండాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనములో, మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితరని తెలియజేస్తూ ఉన్నాడు. అనగా రక్షింపబడిన వారు ఆత్మచేత ముద్రింపబడతారు. దేవుని ఆత్మ పొందిన వారు ఆయన కట్టడలను, ఆయన విధులను గైకొని వారుగా చేస్తుంది. రెండవదిగా దైవాన్ని, దేవుణ్ణి ధిక్కరించి అవిధేయుడై నష్టపోయిన సౌలుగా ఉన్నాడు. దైవ ఆజ్ఞ ప్రకారము అమాలేకీయులను, పురుషులను, స్త్రీలను, పిల్లలను, ఎద్దులను, గొర్రెలను, ఒంటెలను, గార్ధబములను అన్నిటిని కూడా హతము చేసి పాడు చేసి నిర్మించాలని దేవుడు చెప్పాడు. అయితే గొర్రెలను ఎడ్లలో కొవ్విన వాటిని నిర్మూలము చేయక పనికిరాని పశువులను నిర్మూలము చేశాడు. నేటి దినములలో యవనస్తులు కూడా ప్రభువాక్యములో చెప్పబడిన ప్రకారము సమస్తము నిర్మూలము చేయక, అనగా విడిచిపెట్టక, కొన్ని వారి కొరకు కొన్ని అలవాట్లను మిగుల్చుకొనుట వలన దేవునికి అవిధేయులవుచూ ఉన్నారు. గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనము ప్రకారం, విడవవలసిన శరీర కార్యములన్నీ విడవండి, లేకుంటే మీ పక్షముగా జరగవలసిన దైవాశీర్వాదము నష్టపోతారు, దైవోగ్రతకు గురవుతారని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగనే మూడవదిగా కపటముగా ప్రవర్తించిన సౌలుగా ఉన్నాడు. దేవుని చేత విసర్జింపబడిన సౌలు దేవుడు సౌలుతో చెప్పినట్లు చేయకపోగా ఎంతో భక్తి శ్రద్ధలతో చెప్పింది చేసినట్లుగా ఆయన చెప్పి కపటముగా ప్రవర్తించి దేవుని చేతనే విసర్జించబడిన వాడుగా ఉన్నాడు. దేవుని వాక్య ప్రకారము వేశ్య కన్నా పరలోకమున్నది గాని వేషధారులకు పరలోకము లేదు అన్నాడు. దేవునికి యథార్థత అంటే చాలా ఇష్టం. లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనట్లు కపటముగా ప్రవర్తించుట దేవునికి ఇష్టము లేదు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని పక్షముగా, తల్లిదండ్రుల పక్షముగా సత్యము చూపక కపటముగా ప్రవర్తించే మీరు సౌలులాగా విసర్జింపబడతారు. కనుక మీరు జాగ్రత్త కలిగి దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి జీవించండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.